ఇప్పటికైనా telangana సమాజమా నీళ్ల దోపిడీ చేస్తున్న దొంగల్ని నిగ్గదీసి అడగాలే. ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలెక్క శంపల మీద కొట్టాలి. లేదంటే కొట్లాడి తెచ్చుకున్న నా telanganaలో రేపటికి telanganaకు నీళ్లుండవు, తాగనీకి నీళ్లుండవు, కంపెనీలు పెట్టుకోనికి నీళ్లుండవు, సాగు చేయనీకి నీళ్లుండవు, కనీసం బాత్రూమ్ పోతే కూడా నీళ్లు. ఈ దోపిడీని అరికట్టకపోతే మిత్రులారా, దోపిడీ ఎవడు చేస్తుండు, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో మీకు తెలియాలి. ఒక్కసారి చూడండి. ప్రతి రంగం మరణ మృదంగం, మళ్ళీ ఆత్మహత్యల telangana కాంగ్రెస్ పాలనలో భరోసా లేదు, అంతా బాలన్ మరణాలే, సూసైడ్లే. దీనికి కారణం ఏంది? అది హస్తం కాదురా అయ్యా, telangana పాలిట భస్మాసుర హస్తం. నాటి నుంచి నేటి దాకా telanganaకు ద్రోహం చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా. ఇందిరమ్మ రాజ్యం అంటే చీకటి రోజులు కదా, telangana పాలిట నిండా ముంచే పార్టీ కదా అని చెప్పి నేను ఆ రోజు నుంచి చెప్తున్నా, ఈ రోజు వరకు అదే స్టాండ్ మీద ఉన్నా. మిత్రులారా, కాంగ్రెస్ పాలనలో వచ్చినాక ఏం జరుగుతుంది? రైతుల నుంచి నేతల దాకా, ఆటో డ్రైవర్ల నుంచి బిల్డర్ల దాకా, పోలీసులకి కనీసం చదువుకునే పిల్లలకు రక్షణ లేదు. ఒకసారి చూడండి, ఉరివేసుకుంటున్న రైతులు ఆరు వందల రోజుల్లో వీళ్ళ పాపిష్టి పాలనలో ఏడు వందల పదమూడు మంది చచ్చిపోయారు. ఉరితాళ్ళు వేసుకున్న నేతన్నలు నలభై ఐదు మంది చచ్చిపోయారు. ఆటో డ్రైవర్లు నూట యాభై ఐదు మంది చచ్చిపోయారు. పోలీసులు ఇరవై ఐదు మంది చచ్చిపోయారు. ఇప్పటి వరకు సర్పంచ్లు కూడా ఎనిమిది మంది చచ్చిపోయారు. మిత్రులారా, ఒక్కసారి ఇది చూస్తే మీకు అర్థమవుతుంది. నూట ఏడు మంది గురుకులాల్లో పిల్లలు చచ్చిపోయారు. ఈ పాపిష్టి ప్రభుత్వానికి పట్టాడు అన్నం పెట్టలేని, పసిపిల్లలకు పట్టాడు అన్నం పెట్టలేని ఈ ప్రభుత్వము ఇంకా అధికారంలో ఉండొచ్చా? పాలన చేసే నైతికత వీళ్ళకున్నదా? ఒకసారి ఆలోచన చేయండి. telangana పరిస్థితి ఇట్లుంటే నీళ్ల దోపిడీ ఎట్లుందో, కనీసం నీళ్లకు సంబంధించిన ఇష్యూని telangana సమాజం ముందు పెడతామంటే మైక్ కట్ చేయొద్దు అసెంబ్లీలో పీకుడు మాటలు మాట్లాడిన revanth reddy మాకు మాట్లాడే అవకాశం ఇవ్వమని ఒక్కసారి అసెంబ్లీలో పీపీటీకి అవకాశం ఇవ్వాలి, కాళేశ్వరంపై నిజాలు బయట పెడతాం, వాస్తవాలు చెప్తాం, మా మైక్ కట్ చేయొద్దని బీఆర్ఎస్ పార్టీ నాయకులు షేర్ సుభాష్ రెడ్డి, వివేకన్న ఇట్లా కలిసిపోయి వాళ్ళు విజ్ఞప్తి చేసుకునే పరిస్థితి వచ్చింది స్పీకర్కి. నిజాలు telangana సమాజానికి తెలియకుండా డ్రామాలాడుతున్న దొంగల బండారాన్ని బయట పెడతా ఒకసారి చూడండి మిత్రులారా. కాళేశ్వరం కమిషన్ ఏర్పాట్లోనే కుట్ర, తెర వెనుక మోదీ, రేవంత్ బాబు పాహులు. kcr ను బద్నాం చేయడంతో పాటు telangana నీళ్ళెత్తుకపోయే కుట్ర చేస్తుర్రు. ఇది స్పష్టమైన అవగాహనతో పూర్తి స్పృహతో ఈ వీడియో చేస్తున్నా, ఎవడేం పీక్తాడో చూద్దాం. మిత్రులారా, పల్లెటూరు భాషలో చెప్పాలంటే ఆని ఘోష్ కమిషన్ వాని గోష్లో పెట్టుకొని telangana ప్రజలకు ఓష్లో రండి, telangana ప్రజలారా ఓష్లోకి రండి. లేదంటే పల్లెటూర్లల్లో ఎకరమో రెండు ఎకరాలు దున్నుకోవడానికి నీళ్లు దొరకాయి, హైదరాబాద్లో ఫ్యాక్టరీలలో నీళ్లు రావు, తాగడానికి నీళ్లు రావు, బాత్రూమ్ పోతే ముడ్డి కడుక్కోవడానికి కూడా నీళ్లు రావు. తెలంగాణను ఎడారి చేస్తారు కొంతమంది ఈ దుర్మార్గులు. మిత్రులారా, ఈ దుర్మార్గుల కుట్రల్ని అర్థం చేసుకోకపోతే, తెలంగాణ ప్రజలు ఓష్లోకి రాకపోతే, వాస్తవాలు తెలియకపోతే, ఈ ప్రభుత్వాన్ని చెంపలు వలగొట్టి తెలంగాణ హక్కుల్ని సాధించుకోకపోతే రేపు భవిష్యత్తు ఆగమైతుంది. ఆ భవిష్యత్తును ఆగం చేయడానికి పక్కా కుట్రతోటి కొంతమంది సిద్ధమయ్యారు. ఇగో అందులో ఓ ప్రధాన పాత్రధారి గీననే. ఈయన బీహారోడు. ఒక బీహారోడు వస్తే వంద బీమార్లు వస్తున్నాయి అన్నట్టు ఈ బీహారోడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఇరవై ఆరు ఏండ్ల నా తెలంగాణకు శని ఈ ఆదిత్యనాథ్. ఈయన నడిపిస్తున్నాడు నరహంతకుడైనటువంటి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆ నరహంతకునికి దోస్తి నరమేధం చేసిన నరేంద్ర మోదీ. పార్టీలకు అతీతంగా సోయిలకు రాండి అయ్యా, నా తెలంగాణకు ద్రోహం చేస్తున్న దొంగల్ని అర్థం చేసుకో. ఒకసారి ఈయన పదవి ఏంది, ఈయన మాటలేందో ఇనుర్రి.
Banakacherla is a reservoir, sir. That is okay, that location. Uh, It is in Prakasam Jilla.
Banakacherla reservoir అని ఎవరంటుర్రు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల మూడు దాకా నాటి సమైక్య రాష్ట్రానికి జలయజ్ఞం పేరుతో ఇన్ఛార్జ్గా ఉన్న గీ సన్నాసి బనకచర్ల రిజర్వాయర్ అంటుండు. ఈ సన్నాసి బనకచర్ల రిజర్వాయర్ అంటుండు. అది రిజర్వాయర్ కాదు, కాంప్లెక్స్ అని చెప్పాలి. పైగా బనకచర్ల ఏడుందంటే ప్రకాశం జిల్లా అంటుండు. ఈ సన్నాసి అయినా, ముఖ్యమంత్రి revanth reddy సన్నాసి అయినా ఏం చేయాలి? అది ప్రకాశంలో లేదురా అయ్యా, నంద్యాలలో ఉందని చెప్పాలి. revanth reddy బెబ్బే, ఈయనకు అన్ని తెలిసినా కూడా బెబ్బెబ్బే. ఈ రెండు కలిసి తెలంగాణను ఆగం చేయాలి. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. revanth reddyకి నీళ్ళ సోయి లేదు, తెలంగాణ మీద ప్రేమ లేదు, ఉన్నదల్లా చంద్రబాబు నాయుని మెప్పు కోసం తెలంగాణను తాకట్టు పెడుతుండు. నరేంద్ర మోడీ అంటే భయపడుతుండు, ఉచ్చబోసుకుంటుండు, ఎదురు చెప్తలేడు. తెలంగాణ నీళ్ల దోపిడీ జరుగుతుంది. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ముఖ్యంగా ఈ ఆదిత్యనాథ్ గురించి ఇంకా కొంత విషయం చెప్తా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల మూడు వరకు సమైక్య రాష్ట్రానికి జలయజ్ఞము నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కన్సర్న్లలో పనిచేసాడు. రాష్ట్రం అయిపోయింది, కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం, కనీసం నీళ్లు తెలంగాణ ప్రజలకు అందించాలని kcr ఒక సంకల్పంతో సంకల్పంతో వాస్తవంగా గతంలో ఈ దేశ చరిత్రలో ప్రాజెక్టులు కట్టాలంటే అవి పదేండ్లు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు ప్రాజెక్టులు అంటే పెండింగ్లు. కానీ kcr వచ్చినాక ప్రాజెక్టులు రన్నింగ్ అయినాయి, కేవలం మూడు నాలుగు ఏళ్ళలో పూర్తి అయినాయి. కానీ నీళ్ళ నిరంజన్ రెడ్డి ఉంటాడు, కాల్వల కాడ ఆగిందంటే అది శ్మశానం అయితే ఆడ రాత్రి వండుకున్న రోజులు ఉన్నాయి. harish rao రోజు నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణించి సమస్యలు సాల్వ్ చేసిన సందర్భాన్ని, కడుపు కట్టుకొని తిండి నిద్రలు మాని ప్రాజెక్టులు పూర్తి చేసి తెలంగాణకు నీళ్ళందించే ప్రయత్నం చేస్తే ఇవాళ ఏం చేస్తున్నారంటే ఈ మోతవారి తొంభై తొమ్మిదిలో జలయజ్ఞం పేరుతున్న ఈ సన్నాసికి బనకచర్ల రిజర్వాయర్ అంటాడు, అది ప్రకాశంలో ఉంది. తెలియక కాదు, తెలిసి. పైగా ఈయన ఇక్కడే ఆగలే, telangana వచ్చినాక నాడు ఆంధ్రప్రదేశ్కి, నాటి ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ సెక్రటరీ నీటికి సంబంధించిన ఆయన. అంత అవగాహన ఉన్నోడు. ఎంత అవగాహన అంటే నా telangana ప్రాజెక్టు పూర్తి చేస్తే తెలంగాణకు నీళ్ళు అందితే ఆంధ్రాకు ఆగమవుతుంది, చంద్రబాబు నాయుడు బాధపడతాడని చంద్రబాబు నాయుడు పక్షాన స్పెషల్ సెక్రటరీగా telangana మీద అక్కసు వెళ్ళగక్కి లేఖలు రాసిన నీచుడు ఈ దరిద్రుడు ఆదిత్యనాథ్ దాస్. ఇట్లయితే కేసులు పెట్టచ్చు, పెట్టని. ఎందుకు కేసులు పెడతారు? telangana కోసం మాట్లాడినందుకు, తెలంగాణకు ద్రోహం చేసినోని ఎట్లా తీసుకొచ్చినావురా వారి అన్నందుకు పెడతా అంటే పెట్టుకొని జైలుకు వేస్తా. నా తెలంగాణకి ప్రాజెక్టులు కడుతుంటే అడ్డుపడ్డోళ్ళు, గండు విల్లి లేని చోట పెద్ద పులుందని కేసులు పెట్టించిన వాళ్ళు వీళ్ళు, కాళేశ్వరము ప్రాజెక్ట్ ఆపనీకి కుట్రలు చేసిన వాళ్ళు వీళ్ళు, గోదావరి గోదావరి నీళ్లు రాకుండా చేసిన వాళ్ళు వీళ్ళు. ఎందుకు వీళ్ళను ఉపేక్షించాలి? కృష్ణా గోదావరి వాటాలల్లా విద్రోహంగా, దుర్మార్గంగా తప్పుడు లెక్కలతోటి సిడబ్ల్యూసికి తప్పుడు నివేదికలు ఇచ్చి చివాట్లు పడ్డ ఈ దరిద్రుణ్ణి కామెంట్ చేస్తే కేసులు పెట్టని వాళ్ళ గురువు చంద్రబాబు నాయుడు పెట్టి భయపడేది. మిత్రులారా, తొంభై తొమ్మిది నుంచి జలయజ్ఞానికి ఇన్ఛార్జిగా ఉండి నాటి ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ సెక్రటరీగా ఉండి నీటి ఇలా telangana మీద కుట్రలు అనినటువంటి ఈయనను తీసుకొచ్చి తెలంగాణకు సలహాదారుడిగా ఎట్లా పెడతారు? kcr ఓడిపోగానే చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మార్చిలో ఘోష్ కమిషన్ అని ఓ ఘోష్ల కమిషన్ వేసారు. జూన్ నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ వస్తుంది. జూన్ ఏడు నాడు ఈ దరిద్రుడు తెలంగాణకు సలహాదారుడిగా వస్తాడు. మరి revanth reddyకి సోయి ఉండాలి కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి కన్నా సిగ్గుండాలి కదా. తెలంగాణకు వ్యతిరేకంగా లేఖలు రాసినోడు, telangana మీద కుట్రలు చేసినోడు, కృష్ణా గోదావరి నీళ్ళల్లో వాటాలల్లో ఆగం చేసినోడిని ఎట్లా తీసుకొచ్చి పెడతారా అని అడగాలి కదా. వాళ్ళు అడగలే కాబట్టి నేను అడుగుతున్నా, telangana బిడ్డగా తెలంగాణకు ద్రోహం చేసినోడిని, తెలంగాణలో జరుగుతున్నటువంటి కుట్రల్ని కారణమైన వాడిని, తెలంగాణలో ఉన్నటువంటి ఖనిజ సంపదల్ని ఎక్కడెక్కడ ఏ సమస్య ఉందో తెలుసుకొని చంద్రబాబు నాయుడికి కోవట్టుగా వేసేటోడిని నా తెలంగాణలో ఎట్లా పెడతామని నేను అడుగుతున్నా. అందుకు కేసు పెడతా అంటే పెట్టుర్రి.
పైగా ఒక ముఖ్యమంత్రి ముందు అబద్ధాలు చెప్తున్న ఈ నీచుని మీద నేను ఇంకా కన్నా ఎక్కువ మాట్లాడడానికి నాకు ఎటువంటి అనుమానం, భయం రెండు లేవు. మిత్రులారా, ఇట్లాంటి తీసుకొచ్చి కాళేశ్వరం కమిషన్ మీద, telangana ప్రాజెక్టుల మీద మాట్లాడిస్తారు. ఇంకొకడు ఉంటాడు, మళ్ళీ చెప్తున్నా, అని పేరు శ్రీనివాస్. ఈయనే బీహారోడు, ఇలా ఘోష్ కమిషన్ అయినే బెంగాలోడు, పక్క పక్కే. వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరు కలిసి కాళేశ్వరం మీద తప్పుడు నిర్ణయాలు ఇవ్వడానికి సిద్ధమవుతారు. ఎందుకంటే kcrను బదనాం చేయాలి. ఓ ఇంటి ముందర పెద్ద మనిషి ఉండంగా ఆ ఇంట్లో ఉన్న బంగారాన్ని ఎత్తుకపోలేం కదా, ఆ పెద్ద మనిషిని దొంగ అన్నం చేయాలి, లేదంటే ఆ పెద్ద మనిషిని కొట్టి చంపాలి. ఏదో ఒకటి చేస్తే కానీ ఆ బంగారం రాదు కాబట్టి, ఆ బంగారం ఎత్తుకపోలేరు కాబట్టి ఆ శ్రీనివాసు ఈ ఘోష్ ఈ ఆదిత్యనాథ్ కలిసి ఒక కుట్ర చేస్తే ఘోష్తో తప్పుడు తీర్మానాలు చేయడానికి నరేంద్ర మోదీ. telangana బీజేపీ నాయకులారా ఆలోచన చేయండి. గోదావరి కావేరి నదుల అనుసంధానం కోసం, తమిళనాడు కోసం తెలంగాణకు అన్యాయం చేస్తున్న నరేంద్ర మోడీని మీరు ప్రశ్నిస్తారా? లేదు నరేంద్ర మోడీ మా నాయకుడని భుజాలు వేసుకొని తిరుగుతారా? ఒక్కసారి ఆలోచన చేయండి. బీజేపీ నాయకులు సవట సన్నాసి అయిన బండి సంజయ్ నేను అడుగుతలేను, కాంగ్రెస్ జెండా మోస్తున్నా ఆయన ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు పాపం రఘునందన్, ఆయన నేను అడుగుతలేను. కనీసము అవగాహన లేని కనీసం అవగాహన లేని విశ్వేశ్వరరెడ్డిని కూడా అడుగుతలేను. సిద్ధాంతం తెలిసిన వాళ్ళు, దేశం కోసం ధర్మం కోసం అని మాట్లాడే వాళ్ళు, నీ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్న నరేంద్ర మోడీని మీరు ప్రశ్నిస్తారా లేదా అని అడుగుతున్నారు. ఇలా చంద్రబాబు కోసం ఇలా కాళేశ్వరాన్ని కూలగొడితే ఆడ బనకచర్ల నిలబడుతుంది. బనకచర్ల కావాలంటే కాళేశ్వరం కూలాలే, అది చంద్రబాబునే ఆలోచన. తమిళనాడుకు నీళ్ళు ఇవ్వాలి అంటే గోదావరి కావేరి జలాలు అనుసంధానం చేయడం కోసం నరేంద్ర మోడీకి కావాలి. మరి తెలంగాణలోకి ఏం కావద్దా? తెలంగాణలోకి తాగనికి నీళ్ళు ఇయ్యద్దా, ఉండద్దా? telangana బిడ్డలకు రావాల్సిన, telangana గడ్డకు రావాల్సిన వాటా telangana ప్రజలు అడగద్దా? ఇట్లా అడిగే వాళ్ళు ఒకే ఒక్కడు, కొట్లాడేవాడు ఒకే ఒక్కడు, నీళ్ళు అందించినోడు ఒకే ఒక్కడు, ఆయన kcr. ఆ kcr మీద ఘోష్ కమిషన్లు లాంటి చిల్లర కమిషన్లతోటి, చిల్లర తీర్పులతోటి ఆయనను జైల్లో పెడితే అని చూస్తుర్రు, భయపెట్టియాలని చూస్తుర్రు. kcr అంటోడు భయపడేటోడు కాదు, ప్రాణమైనా వదులుతాడేమో కానీ తెలంగాణకు అన్యాయం చేయనివాడు. అందుకే అందుకే దేశ చరిత్రలో ఎప్పుడు సాధ్యం కానీ, ఎప్పుడు సాధ్యం కానీ, ఎక్కడ సాధ్యం కానీ ప్రాజెక్టులను, పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులు చేసారు, నీళ్లు తెచ్చి telangana సమాజం ముందు నిలబెట్టి. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. నేను ఇది పూర్తి స్పృహతో ఏం కేసు పెట్టినా, జైలు పంపాలని ప్రయత్నం చేసినా పక్కా సిద్ధంగా ఉన్నా నవ్వుతూ జైలు పోతా. నా తెలంగాణకు అన్యాయం చేస్తుంటే నేను బీజేపీని కాదు, నరేంద్ర మోడీ కోసం మౌనంగా ఉండడానికి నేను బీజేపీని కాదు. revanth reddy లెక్క నా మీద తప్పుడు అక్రమ కేసులు లేవు చంద్రబాబు నాయుడుకి భయపడడానికి. ఈ జాతి కోసం ప్రాణాలైనా అర్పిస్తాం, రక్తాన్నైనా చిందిస్తాం. ఈ జాతికి అన్యాయం చేస్తుంటే మౌనంగా చూస్తూ కూర్చోలేదు. telangana నీళ్ళ దోపిడీ చేస్తుర్రు,